మాటలను మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. మరొకసారి వీటిని ఒకసారి మళ్ళా ఏం రాశారు ఇక్కడ? మత్తయి సువార్తలో 25వ అధ్యాయంలో కొన్ని మాటలు ఉన్నాయి, వాటిని చూద్దాం. ఏమిటి అంటే మొదటి వచనంలో ఒక మాట చూద్దాం. ఏంటంటే, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉంది. వీరిలో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి గలవారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లుగైతే పరలోక రాజ్యము ఒక ఉదాహరణగా ఎలా ఉంది అంటే, బుద్ధి గల కన్యకలు బుద్ధి లేని కన్యకల్ని పోలుస్తూ ప్రభువు మాట్లాడుతున్నాడు. ఏంటంటే పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొంటానికి ఐదుగురేమో బుద్ధి కలిగిన వారు ఉన్నారంట, ఐదుగురేమో బుద్ధి లేని వారు ఉన్నారు. ఎందుకు బుద్ధి కలిగిన వారు బుద్ధి లేని వారు అని ఇద్దరుగా డివైడ్ అయ్యారు? ఎందుకు? మొత్తం ఎంతమంది ఇక్కడ? 10 మంది. 10 మందిలో ఒక ఐదుగురికి మాత్రం బుద్ధి ఉంది, ఒక ఐదుగురికి మాత్రం బుద్ధి లేదు. ఎందుకు బైబిల్ చెబుతుంది అలా? కారణం ఏంటి? ఒక ఐదుగురు మాత్రము సిద్ధపడ్డారు. ఎలా సిద్ధపడ్డారు? ఏమండి, మీరు ఊరికి వెళ్ళాలనుకోండి, ఎలా సిద్ధపడతారమ్మా? చింపిరి జుట్టు వేసుకొని, ఏమండి, చింపిరి చింపిరి జుట్టు వేసుకొని ఎట్లా పడితే అట్లా, లేకపోతే ఏమి లేకుండా వెళ్తారా? సిద్ధపడి వెళ్తారా లేదా? ఊరికి వెళ్ళాలి, లేదా పెళ్ళికి వెళ్ళాలి, లేకపోతే ఇంకెక్కడికైనా మీరు అనుకున్న దగ్గరికి మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఎంత ప్రిపరేషన్ అవుతారు? చూడండి ఒకసారి, ఎంతగా మీరు ప్రిపరేషన్ అయిపోతారు? ముందుగానే లేస్తారా? ముందుగా రేపు ఎక్కడికైనా మీరు వెళ్ళాలని అది మీకు ఇష్టమైతే ముందుగా లేచి, అర్థమైందా, అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అక్కడ ఇంకేమైనా అవసరమైతేమో, లేకపోతే నేను ఒక పెళ్ళికి వెళ్తున్నాను, అక్కడ అవసరమైతే ఏదైనా నగలు పెట్టుకోవాల్సి వస్తేమో, లేకపోతే అక్కడికి వెళ్ళినాక మంచి చీర ఇంకోటి కట్టుకోవాల్సి వస్తేమో అని ఆడవాళ్ళు అయితే రకరకాలుగా ఆలోచించుకుంటారు. ఎందుకంటే ప్రిపరేషన్ ఉంటే, సిద్ధపడితే వాళ్ళు ముందుగానే అన్ని ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఇందులో ఇంకొక వర్గం ఉంది, సిద్ధపాటు లేని వాళ్ళు. ఆడికి వెళ్ళినా చూసుకుందాంలే, ఆడికి వెళ్ళినా చూసుకుందాంలే. ఏమండి, అక్కడికి వెళ్ళినాక ఎవరు చూస్తారు? మీరు పెళ్ళికి వెళ్ళారు, ఆడికి వెళ్ళినాక చూద్దాంలే అని అనుకున్నారు అనుకోండి, రెడీ అవ్వటం, లేకపోతే ఇంకోటి ఏదైనా వేరే కారణం ఏదైనా కావచ్చు. ఆడికి వెళ్ళిన తర్వాత ప్లాన్ వేరేగా ఉంటే, మీరు అనుకున్నది అక్కడ జరగకపోతే బుద్ధి ఉండాలి మనకు. ప్రార్థనకు వస్తున్నటువంటి వ్యక్తులు ఎలా ఉండాలి అంటే సిద్ధపడిపోవాలి. ప్రార్థనకు వస్తున్నటువంటి నీవు ముందుగానే సిద్ధపడాలి. దేవుని మందిరానికి వస్తున్న నీవు ఎలా ఉండాలి అంటే సిద్ధపాటు మనసు కలిగి ముందు దేవుని మందిరానికి రావాలి. ఎవరైనా, నువ్వైనా నేనైనా ప్రిపరేషన్ ఉండాలి నీ జీవితంలో. రేపు ఆదివారం ఎలా ఉండాలి? ముందుగా దేవుని సన్నిధికి రావాలి. నువ్వు వచ్చి ప్రిపరేషన్ ఉండాలి. ఈడ పాటలు పాడుతున్నా ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను వాడుకో అని దేవుని సమయానికంటే ముందుగా వచ్చి పాటలు పాడేవారు కావాలి. ఇక్కడ ముందుగా వచ్చి ప్రభా నన్ను వాడుకో అని సిద్ధపడి వ్యక్తులు కావాలి. వస్తారా? ముందే వస్తారా? ఏమండి, ట్రైన్ పోతుంది అంటే మాత్రం అరగంట ముందే వెళ్ళి కూర్చుంటారు. ఏమండి, నిజమా కాదా? ఏమండి, ట్రైన్ వెళ్తుంది అనుకోండి, ఫ్లైట్ వెళ్తుంది అనుకోండి, బస్సు వెళ్ళిపోద్ది, ఎంతసేపట్లో వెళ్తారు? ఒక క్షణంలో వెళ్ళిపోతారా? ఎందుకు? బస్సు ఆగదు కదా, నీకోసం ఆగిద్దా? ఏమంటే నీకోసం ఏమైనా ఆగిద్దా? నా కోసం ఏమైనా ఆగిద్దా? ట్రైన్ బస్సు మన కోసమే ఆగవు. అందుకని మనం ఏమనుకుంటాం, ముందుగా వెళ్ళి కూర్చుందాం, సీటు దొరికిద్దేమో, ముందుగా వెళ్దాం అనుకొని ప్రిపరేషన్ కలిగి ఉంటారు. కానీ ప్రార్థనకు వస్తున్నటువంటి నీకు సిద్ధపాటు ఉందా? దేవుని మందిరానికి వచ్చి నేను పాటలు పాడాలి, ప్రిపరేషన్ ఉందా అనుకుంటారా? నేను ముందే వచ్చి కాసేపు ప్రార్థన చేసుకొని చక్కని పాటలు పాడాలి, లేకపోతే ముందే వచ్చి ప్రార్థన చేసుకొని ప్రభువా ఈరోజు వాక్యం ద్వారా నాతో మాట్లాడు అని సిద్ధపాటుతో దేవుని మందిరంలోకి వస్తున్నారా? ప్రిపరేషన్ కావాలి మనకి. సిద్ధపాటు మనసుతో నువ్వు దేవుని మందిరానికి వస్తేనే, లేకపోతే బుద్ధి లేని కన్యకలే. అంతేనండి? బుద్ధి లేకపోతే ఉపయోగం ఏముంది? ప్రేమిటి దేవుని బిడ్డలారా, ప్రభు అదే చెప్తా ఉన్నాడు. ఐదుగురు మాత్రం బుద్ధి కలిగి తమ దివిటీల్లో నూనె తీసుకొని వచ్చారు. ఐదుగురు బుద్ధి లేని మాత్రము వాళ్ళ దివిటీల్లో నూనె తీసుకొని రాలా. కారణం ఏంటి? కారణం ఏమిటి అంటే వీళ్ళు మాత్రం సిద్ధపడ్డారు, వాళ్ళకి మాత్రం బుద్ధి లేదు, ప్రిపరేషన్ లేదు, సిద్ధపాటు మనసు కలిగిన వ్యక్తులు కాదు వాళ్ళు. చివరికి ఏం జరిగింది? ప్రియమైన దేవుని బిడ్డలారా, దాంట్లో మీరు చదివినట్లుగైతే అక్కడ 5వ అధ్యాయంలో పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా, పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వాళ్ళందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొని రండని ఒక కేక వినపడింది. కేక వినపడ్డది. అర్థమైందా? రానే వచ్చింది. ఎందుకు వచ్చారు వీళ్ళు? పెళ్లి కుమారుని ఎదుర్కొనటానికి, పెళ్లి కుమారుడు కోసము సిద్ధపడి వెళ్ళారు కాబట్టి ఆ సమయము రానే వచ్చింది. ఆ సమయం దాకా వెయిట్ చేస్తారా? ఏమండి, పెళ్లి కూతురు పెళ్లి కుమారుడు దగ్గరికి వచ్చి అంతసేపు కూడా వెయిట్ చేస్తుందిగా. చూసారా ఎంత దీనముగా రెడీ అయ్యి చక్కగా పెళ్లి కుమారుడు కోసము హంగులతో చక్కగా అన్నీ సిద్ధపరుచుకొని ఒక వివాహానికి ఎలా వస్తుందంటే చాలా చక్కగా వచ్చేస్తుంది. ఎందుకు? పెళ్లి కుమారుడిని ఎదుర్కొనటం కోసము. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో వెళ్ళాలి అంటే సామాన్యమైన విషయం కాదు. పరలోక రాజ్యం వెళ్ళటం అంటే నువ్వు వేరే ఊరు వెళ్ళినట్టు కాదు. సిద్ధపాటు ఉండాలి నీకు, సిద్ధపాటు కలిగిన మనసు కావాలి నీకు, ప్రిపరేషన్ ఉండాలి నీకు. ప్రిపరేషన్ లేకుండా, సిద్ధపాటు లేకుండా నేను వెళ్ళిపోతాను అంటే ఆషామాష అనుకుంటున్నారా? చాలామంది అనుకుంటారు ప్రార్థనకి వెళ్ళంగానే పరలోకం వెళ్ళిపోతాను నేను. వెళ్తారా? ప్రార్థనకి వెళ్ళంగానే అనుకుంటారు చాలామంది, చివరి ప్రాయంలో నేను వస్తున్నానులే, చర్చికి వస్తున్నాను, నేను చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోతాలే. ప్రార్థనకు వచ్చే వాళ్ళు అందరూ అలానే అనుకుంటున్నారు. ప్రేమిటి దేవుని బిడ్డలారా, అలా మీరు తలంచితే మాత్రము మీరు ఆలోచించుకునే ఆలోచనలో తప్పు ఉందన్న సంగతిని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో సిద్ధపాటు లేకుండా, నీ జీవితంలో లోతైన భక్తి లేకుండా, నీ జీవితంలో పశ్చాత్తాపం లేకుండా, దేవుని కోసం ఎదురు చూడాలని మనసు నీలో లేకుండా నువ్వు ఎన్ని చేసినా కానీ నీ జీవితంలో దండగే. అంతేనంటారా? ఏమంటే సిద్ధపాటు లేకుండా మీరు ఏదైనా పని చేయగలుగుతారా? ప్రిపరేషన్ లేకుండా మీరు ఏదైనా ఒక పనిని నిర్వర్తించాలనుకుంటారా? అనుకుంటారు. ముందే ఏదైనా ఇల్లు కట్టాలనుకోండి, ఏమనుకుంటారు? ముందుగానే నా దగ్గర ఎంత క్యాష్ ఉంది, లేకపోతే నా దగ్గర ఎంత ఉంది, నేను ఎలా చేయాలి అలా చేయాలని నువ్వు ముందుగా ఎంతైతే ప్రిపరేషన్ చేస్తావు, అలాగే భక్తి జీవితంలో కూడా మనలో సిద్ధపాటు కలిగి ఉండాలి. పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ స్వరం వినాలి అంటే, అక్కడికి నువ్వు వెళ్ళాలి అంటే ప్రార్థన ఉండాలి నీ జీవితంలో. ఉందా? ప్రార్థన ఉంటుందండి? చాలామంది కనపడతలేదు. ప్రార్థన ఉందా? వేకుజామునే నీ జీవితంలో ప్రార్థన ఉందా? లగోగానే ప్రార్థన చేసుకుంటున్నారా? ఉదయాన్నే వేకుజామునే మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నారా? మీ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నారా? ఎంతసేపు చేస్తారు? ప్రభువా మమ్మల్ని కాపాడు, ఆమెన్ అనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సరిపోద్దా? సరిపోద్దా? కొద్ది సరిపోద్దా? స్త్రీలంటే వారు ఎలా ఉండాలి? మీ బిడ్డల కోసము రే మొదటి జామునే లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించాలి. కుమ్మరిస్తారా అట్లా? ఏదైనా తగాదా పెట్టుకోమనండి, తెల్లవారింది రేత్రంతా తగాదా పెడుతూనే ఉంటారు. ప్రార్థన చేయమని చెప్పండి, నిద్ర వచ్చేస్తుంది. లేకపోతే ఇంకోటి ఏదైనా చేయమని చెప్పండి, చేసేసారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలకించండి. నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈ లోకములో మనం ఉండేటువంటి జీవితం చాలా చిన్నదే.
ఎంతసేపు ఉంటావో తెలియదు నీకు, ఎంతసేపు ఉంటావో నీవు నేను తెలియదు. కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. నీ జీవితం దేవుడికి సిద్ధపాటు కలిగి ఉండాలి. నువ్వు మరణిస్తే పరలోకం వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. ఉంటారా? ఇంకా ఆ పాడు జీవితంలోనే ఉంటున్నారు చాలా మంది. ఆ సినిమాలు, ఆ అబద్ధాలు, ఆ బూతి మాటలు, ఆ సరసోక్తులు, ఆ పాపంలోనే బ్రతుకుతున్నారు ఇంకా చాలా మంది. సిద్ధపట్ల కొంచెం తర్వాత చూద్దాంలే. రక్షణ పొందడానికి కూడా నిర్లక్ష్యపరుస్తున్నారు చాలా మంది. చూద్దాం, తర్వాత చూద్దాం. ఆగిపోద్ది నీ గుండె. ఏం చేస్తావు? ఎక్కడికి వెళ్తావు? కొన్నాళ్ళు ప్రార్థనకి వెళ్ళానులే, పరలోకం వెళ్తానులే అనుకుంటున్నావేమో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంతం వరకు ఎవరైతే సహనము కలిగి ఉంటారో, అంతం వరకు ఎవరైతే తమ భక్తిని కాపాడుకుంటారో వాళ్ళు మాత్రమే రక్షించబడతారన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. ఈ బుద్ధి కలిగిన కన్యకలు, ఈ బుద్ధి లేని కన్యకలు ఏం చేశారు అంటే, ఆ సమయం వచ్చేదాకా ఉన్నారు. కానీ పెళ్లి కుమారుడు ఆలస్యం చేశాడు. ఆ స్వరం ఒకటి కేక వినపడింది. వినపడిన తర్వాత అప్పుడు ఆ కన్యకలు లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోచున్నవి కనుక మీ నూనెలో కొంచెం మాకు ఈయుడని బుద్ధి గల వారిని అడిగారంట. చూసారా? బుద్ధి లేని వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తే బుద్ధి వస్తుంది? బుద్ధి గల వారి దగ్గరికి వెళ్తే బుద్ధి వస్తుంది. కానీ ఈ బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఏం మాట్లాడుతున్నారంటే, అయ్యా అమ్మా, ఈ నూనె మాకు మీకు సరిపోదేమో, అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోపోండి. చూసారా? చాలా మంది అంటారు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటారు. నువ్వు చేయవు, పాస్టర్ గారే ప్రార్థన చేయాలి, అంతేనా? మీరు మాత్రం ప్రార్థన చేయ హాయిగా నిద్రపోతావు. ఎందుకు నీకు ఆ కష్టం తెలియదు. పాస్టర్ గారు ఉపవాసం ఉండి పాపం ప్రార్థన చేస్తామంటే నువ్వు మాత్రం హాయిగా చక్కగా ఉంటావు. అందుకని ఇక్కడికి వచ్చారనుకోండి, మీరే ప్రార్థన చేసుకోండి అన్నారనుకోండి, ఎట్లా ఉంటుంది ఏమండి? ఎట్లా ఉంటుంది? బాధగా ఉంటుందా? ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సమయము ఆ గడియ వచ్చినప్పుడు నీలో ప్రార్థన సిద్ధపాటు లేకపోతే ఎవడేం చేయలేడు. ప్రతి నిత్యము నీలో ప్రార్థన సిద్ధపాటు ఉండాలి. నువ్వు రోజు డబ్బులు దాచిపెట్టుకుంటారు పిల్లలు, చూసారా? చిన్న పిల్లలు కనుక మీరు ఇచ్చినట్లయితే కిడ్డీ బ్యాంక్లో పిల్లలు రోజు ఆ డబ్బులు దాచిపెట్టుకుంటారు. ఎందుకంటే ఏదో ఒక సమయంలో ఆ డబ్బులు అవసరానికి వస్తాయి కాబట్టి ఆ డబ్బులు వాడుకోవచ్చని. నీవు కూడా ప్రతిరోజు ప్రార్థనని దాచిపెట్టు. నీ బిడ్డలను కూడా ప్రార్థన చేసేవారిగా నువ్వు తయారు చేయి. సిద్ధపడి ఉండు నీ కుటుంబాన్ని. నీవు సిద్ధపడి ఉంటే పరలోక రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు. నువ్వు రెడీగా లేకపోతే నీ పిల్లలు రెడీగా ఉంటారా? ఏమండి, ఊరికి వెళ్ళాలి, రెడీ అవ్వాలి. నువ్వు ఒక్కడు రెడీ అయ్యావు అనుకో, నీ పిల్లలు కాలేదనుకో, ఎలా ఉంటుంది? జాగ్రత్త. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని బట్టి మా నడకను శుద్ధి చేసుకోవాలి, మన బ్రతుకుని శుద్ధి చేసుకోవాలి. మనము సిద్ధపడాలి. మనము సిద్ధపాటు లేకుండా నువ్వెంతకాలం దేవుని మందిరానికి వస్తావు? అంటే నీ జీవితంలో ఎన్నో సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి.
ఎన్నో సంవత్సరాలు దాటిపోతున్నాయి. 2021 వస్తుంది, వచ్చేసింది, ఆల్రెడీ వచ్చేసింది. తర్వాత 2022 వస్తుంది. ఆ తర్వాత అన్ని సంవత్సరాలు గతించిపోతాయి. సిద్ధపాటు లేకపోతే నీ జీవితం ఏమైపోద్దో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బుద్ధి కలిగిన కన్యకలు, ఈ బుద్ధి లేని వారు ఏం చేశారంటే, ఆ సమయం ఆసన్నమైంది, కేక వినపడింది. ఆ తర్వాత వీళ్ళు వచ్చారు, అయ్యా మా దివిటీలు ఆరిపోతా ఉన్నాయి, ఏం చేయాలంటే బుద్ధి కలిగిన వారు చెబుతున్నారు, కొనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. వెళ్ళిపోయారు ఈలోపు. ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి. ఆ తర్వాత చూద్దాం, ఇంకొద్ది ముందుకు వద్దాం. బుద్ధి గల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు ఆ అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కోండి చెప్పగా వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చేసాడంటనే. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయారు. చూసారా? తెలుసా ఆ టైం ఏమని తెలుసా వాళ్ళకి? అనుకున్నారా నేను కొనుక్కోవడానికి వెళ్తున్నాను, ఈలోపు పెళ్లి కుమారుడు వస్తాడని ఏమైనా అనుకున్నారా? అనుకోలేదు. క్రైస్తవ జీవితం కూడా అంతే. ఏ క్షణమున ప్రభు రాకడ సమయం వస్తుందో ఎవ్వరికి తెలియదు. అందుకే ఒక మాట అంటున్నాడు, ఆయన రాకడ దొంగ వలె వస్తుంది. దొంగ చెప్పి వస్తాడా? ఫోన్ చేసి వస్తాడా? అరే మీ ఇంటికి ఈరోజు దొంగతనానికి వస్తున్నా, మీరు కొంచెం తలుపులు తీసి రెడీగా పెట్టుకోండి, తాళాలన్నీ తీసి పెట్టుకోండి, బంగారం నగలు ఏమైనా ఉంటే నాకు కనపడేటట్టు పెట్టండి అని చెప్తాడా? చెప్పడు. ఎందుకంటే దొంగ నీకు చెప్పడు, దొంగ వలె. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆ టైం అనేది ఎవరికి తెలియదు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి అంటే ప్రిపరేషన్ కలిగి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. నువ్వు వీళ్ళు సిద్ధపడ్డారు, ఐదుగురు సిద్ధపడి రెడీగా ఉన్నారు, ప్రార్థనతో ఉన్నారు, నూనెతో ఉన్నారు, వెలుగుతున్నారు. నువ్వు ప్రార్థనతో ఉంటే, ప్రార్థనాత్మ నీలో ఉంటే నువ్వు వెలిగిపోతావు. ఎలా? ప్రమిద గనక నూనె పోస్తే వెలిగితే ఎలా ఉంటుందో, నువ్వు ప్రార్థనతో ఉంటే నీ జీవితం కూడా వెలిగిపోద్ది. చీకటిలో ఉన్నవారు నీలో ప్రభువును చూస్తారు. ఏమంటే చీకటిలో ఉన్నోడు చీకటిలో ఉన్నోడు చూస్తాడా? చూడగలుగుతారా? సాధ్యమైద్దా? గుడ్డోడు మరో గుడ్డోడికి దారి చూపిస్తారా? సాధ్యమేనా? సాధ్యం కాదు. ఎందుకంటే గుడ్డివాడికే దారి తెలియదు కాబట్టి వాడు ఎలా చూపిస్తాడు? నువ్వు వెలుగై ఉంటే చీకటిలో ఉన్న వారికి నువ్వు వెలుగును చూపించగలుగుతావు. నువ్వు వెలిగించబడాలి అంటే నీకు ప్రార్థన అవసరము. ప్రార్థన ఉంటేనే నీ జీవితం వెలిగించబడిద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనకు వస్తుంటే నీ జీవితంలో ప్రార్థనాత్మ ఉందా? ప్రతిరోజు నువ్వు దేవుని సన్నిధిలో లేకపోతే నీ ఇంటిలో తలుపు వేసుకొని కొంత సమయాన్ని నువ్వు ప్రార్థనలో గడుపుతున్నావా? గడపటానికి టైం కుదురుతుందా?
కుదురుతుందా చాలామందికి? ఏమన్నా టైం కుదురుతుందా మీకు ప్రార్థనలో? మీ ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకోవడానికి టైం కుదురుతుందా? టైం కుదరట్లేదండి. పొద్దున్నే 5ంటికి లెగుస్తాం మేము, సాయంత్రం దాకా మాకు పనులే అంటారు చాలామంది స్త్రీలు. ఏమండి, 24 గంటలు మీకు బిజీ, అంటే మధ్యలో మీకు ఏ సమయం దొరకదు. దొరికిద్ది సీరియల్స్ చూసే టైం ఉంటుంది, లేకపోతే ముచ్చట్లు ఆడుకునే సమయం ఉంటుంది. అది ఎందుకంటే ఈ పనిలో ఒక భాగమే కదా, అందుకని అది టైం కాదు. అదే సమయాన్ని మీరు ప్రార్థనలో గడపండి. మీ పనులన్నీ చక్కబెట్టుకొని మీ ఇంట్లో తలుపు వేసుకొని మీరు ప్రార్థన చేయండి. నువ్వు వెలిగిపోతావు, ప్రమిదలాగా నువ్వు వెలిగిపోతావు, నీ కుటుంబంలో నువ్వు వెలిగిపోతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు ఎక్కడ పని చేసినా, ఎలా ఉన్నా, ఎక్కడున్నా కానీ దేవుడు నిన్ను వెలిగిస్తాడు. అన్ని విషయాల్లో మనం వెలిగించబడట్లేదంటే కారణం ఏమిటంటే మనలో ప్రార్థన లేకపోవటమే. ప్రార్థనాత్మ నీలో ఉంటే నీలో గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. ప్రార్థనే సాతానుగాడు మనల్ని చేసేది ఏంటంటే ప్రార్థన చేయకుండా చేయటమే వాడి పని, అంతే. బైబిల్ చదువుకుంటాడు, చదవనిస్తాడు, అర్థమైందా? కానీ దాని ప్రకారం చేయనీయడు. ప్రార్థన చేయడానికి మనం ఇష్టపడతాం, కానీ మోకాళ్ళు వేసి ప్రార్థన చేయనీయడు. వాడి పని అదే, సింపుల్. నేను లాజిక్ ఏంటంటే నిన్ను మోకాళ్ళు వేసి ప్రార్థన చేయనీయడు, అంతే వాడి పని. చూసారా ఎంత సింపుల్గా సులువుగా నిన్ను ప్రార్థన నుంచి తప్పిస్తున్నాడో, ఒక చిన్న పాపము ద్వారా నిన్ను ఎలా తప్పిస్తున్నాడో. దేవుని స్వరానికి దూరం చేస్తున్నాడు, దేవుని రాజ్యానికి నిన్ను దూరం చేస్తున్నాడు, పరలోక రాజ్యం నుంచి నిన్ను దూరం చేస్తున్నాడు సాతానుగాడు. గుర్తుపెడుతున్నారా? ప్రతిరోజు నువ్వు ఎలా బ్రతుకుతున్నావో గుర్తుందా? జ్ఞాపకం వస్తుందా? నువ్వు నిలబడటం, లెగటం, రంకెలు వేయటం, నువ్వు ఏం చేస్తున్నావో కూడా సమస్తం దేవుడు లిఖిస్తున్నాడు. గుర్తుందా? ఇదైనా గుర్తుందా? ప్రభువుకు అన్నీ తెలుసు, కానీ ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? నీ నా జీవితాన్ని బట్టి ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? నువ్వే సిద్ధపడాలి, నువ్వే ప్రిపరేషన్ అవ్వాలి. నీకు నువ్వే తగ్గించుకొని నీ పాప జీవితాన్ని ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపడితే ప్రభు నిన్ను క్షమిస్తాడు. నువ్వు ఆ స్వరం వింటావు, నువ్వు ఆ విందుకు నువ్వు వెళ్తావు. లేకపోతే చూద్దాంలే అనుకుంటావేమో, జాగ్రత్త. దరిద్రం వచ్చినట్టు వచ్చేసింది నీ మీదకి. సాతానుగాడు నీ జీవితాన్ని పాడు చేస్తాడు. ఎక్కడికంటే పరలోక రాజ్యం నుంచి తప్పించి నరకములో నిన్ను పడేస్తాడు. అక్కడ సాయిగా ఉంటుంది. అక్కడ ఏమండి, ఎండాకాలం వస్తుంది కదా, 43 డిగ్రీలు 44 డిగ్రీలు ఎండ వస్తే అర్థమైద్ది ఆ ఎండ తీవ్రత ఎలా ఉంటుందో. సాతానుగాడు నిన్ను నరకంలో పడేస్తాడు. నీ ఆత్మను తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తాడంటే అక్కడ పడేస్తాడు. హాయిగా ఉంటుంది అప్పుడు. ఏమండి, ఈ ఎండకు తట్టుకుంటారా? పోయిన సంవత్సరం చూడండి ఎండలు ఎలా ఉన్నాయి, 43, 44. అత్యధికంగా మనకి రామగుండం, రెంటచింతల. ఎందుకు ఉష్ణోగ్రత ఎక్కువ?
మనకి ఇక్కడ క్వారీలు ఇవి ఉన్నాయి కాబట్టి ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను నిన్ను నరకంలో పడేస్తున్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కొద్దిసేపు వచ్చేద్దాంలే అంటే కుదరదు. ఇంకా ఆ నరకంలో పడతావా? పరలోక రాజ్యంలో ఉంటావా? ఇక్కడ ఆనందం ఉంది, సంతోషం ఉంది, ప్రభుతో కలిసి కూర్చునే అవకాశం ఉంది, ఆ విందులో పాల్గొనే అవకాశం ఉంది. ఇక్కడ కావాలా, లేకపోతే నరకంలో హాయిగా చక్కగా ఎండాకాలం అక్కడ ఉండాలని ఉందా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. వీళ్ళు వచ్చారు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే పెండ్లి కుమారుడు వచ్చి లోపలికి వెళ్ళారు. అంతటా తలుపు వేయబడిన కనుక ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయుడని అడగగా, తర్వాత వాళ్ళు వచ్చారు, తలుపు వేయబడింది. తర్వాత అడుగుతున్నా, అయ్యా తలుపుది తలుపుది తలుపు వేసిన తర్వాత ఎవరు తీస్తారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, తలుపు వేసిన తర్వాత తీయబడదు. మీరు పాత నిబంధనలో ఒకసారి గమనించినట్లుగైతే తీయండి చూద్దాం. పాత నిబంధనలో ఆది కాండము ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. నోవహు కాలంలో జరిగినటువంటి విషయాన్ని మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను. 6వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తాను.
నరులు భూమి మీద
నరులు భూమి మీద విస్తరింప నారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరితో
నారంభించిన తరువాత కుమార్తెల వారికి దేవుని కుమారులు నరుల కుమార్తె చూచి వారందరితో తమకు మనసు వచ్చిన
తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి.
వివాహము. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రములై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లు నగునెను
ఆయనను వారి దినములు 120 ఏండ్లగును.
ఏండ్లు అగును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళి చదువుకున్నట్లయితే నోవహు కాల సమయంలో జల ప్రళయం వచ్చింది. ఎందుకు వచ్చింది? లోకము పాపముతో నింపబడింది. మనిషి నచ్చినట్లుగా బ్రతుకుతున్నాడు, వాడికి ఇష్టం వచ్చినట్లుగా చేసుకుంటున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మొత్తాన్ని నాశనం చేయదలుచుకున్నాడు. కానీ అక్కడ నోవహు కుటుంబం ఒకటే నమ్మకంగా ఉంది, సిద్ధపడి ఉంది. అందుకే ఆ స్వరము నోవహుకు వినపడింది. వినపడి మీకోసం రక్షణ వారిని సిద్ధపరచుకోండి, ఈ మొత్తాన్ని నేను నాశనం చేయదలుచుకున్నాను, కాబట్టి మీరందరూ కూడా ప్రిపరేషన్ అయ్యి ఉండండి అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెడీ అయిపోయారు, మొత్తం వచ్చేసారు. అలాగే పశువులు కూడా రకరకాల జాతులు అన్నీ కూడా వచ్చేసాయి. ఆ తర్వాత రాని రోజే ఆ రోజు రానే వచ్చింది, వచ్చేసింది. ఆ ఓడ తలుపులు మూసేశారు. ప్రచండమైన వర్షం స్టార్ట్ అయింది. అంతకుముందు నోవహును చూసి ఎగతాళి చేసిన వాళ్ళందరూ కూడా ఇంకొచ్చేసారు. అయ్యా తలుపుది, తలుపుది, తలుపేసి నాకు ఇంకా తీస్తారా? ఏమంటే తలుపేసుకున్నారు మీరు, బయట ఎవరైనా కొడుతున్నారు అర్ధరాత్రి, తీస్తారా? మనమైతే తెలిసిన వాళ్ళైతే తీస్తాము. అదే దేవుడు వేసిన తలుపుని ఎవరు తీయలేరు. ఆ ఓడ తలుపును దేవుడు వేసేసాడు, ఇంకెవరు ఏం చేయలేరు. ఇక్కడ కూడా అంతే, తలుపు వేయబడింది, ఇంకా తీయటానికి రాదు. అనుకుంటావేమో రేపుంది చూద్దాంలే, మరొక రోజు ఉంది చూద్దాంలే, ఇంకేముంది, ఇంకా సమయం ఉందిలే, అప్పుడేనా. చాలా మంది ఇప్పుడు కొత్తగా ట్రెండ్ వచ్చింది ఏంటంటే, అప్పుడేనా భక్తి, ఇప్పుడేనా, ఇంకొద్దిగా ఎంజాయ్ చేయని, ఇంకొంతకాలము ఈ లోకంలో పడి బాగా బ్రతకని, పందిలాగా బ్రతకాలి. పంది ఎట్టుంటది? బురదలో చక్కగా బాగా బతికిద్ది. కుక్క చూసారా, కక్కిన దానికోసము ఎలా అయితే మళ్ళా తింటదో అలా బ్రతికితే చాలా మందికి బాగా ఇష్టం అండి. చాలా మంది అలానే ఉంటున్నారు ఈరోజు. తల్లిదండ్రులు అలానే తయారవుతున్నారు, పిల్లల్ని అదే విధంగా తయారు చేస్తున్నారు. బతకని ఆ పందిలాగా కుక్కలానే బతకడానికి ఇష్టపడుతున్నారు. జాగ్రత్త, ఈ ప్రాణం పోతే నీ పరిస్థితి ఏంది? నీ జీవితం చాలా విలువైనదన్న సంగతిని గుర్తుపెట్టుకో. ఈ జీవితము చాలా చిన్నది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోద్ది ఈ జీవితము. నీకు నచ్చినట్లుగా ఉండద్దు, సిద్ధపడి ఉండు. దేవుని రాకడ కోసం సిద్ధపడి ఉండు, ఆయన స్వరం వినడానికి సిద్ధపడి ఉండు, ఆయనతో విందులో కూర్చోడానికి సిద్ధపడి ఉండు. ఉంటావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, బుద్ధి కలిగిన కన్యకలు మాత్రము సిద్ధపడి ఉన్నారు. ఆయన రాకడ కోసం సిద్ధపడి ఉన్నారు. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్దామని రెడీగా ఉన్నారు. ఉంటారా? ఆయన నిన్ను పిలిచేంత వరకు రెడీగా ఉంటారా? ఆయన రాకడ సమయం రాబోతా ఉంది. ఆయన రాకడ సమయం మరలా రాబోతుంది. ఆయన పిలవబోతున్నాడు. నువ్వు రెడీయా? ప్రార్థనకు వస్తున్నటువంటి మీరు అందరూ రెడీయేనా? పరలోక రాజ్యానికి ఎత్తబడతారా? చనిపోతే నీ భక్తి పరలోకంలో ఉంటుందా? అక్కడ కనపడరేమో. ఏమంటే ఇక్కడైతే మందిరాల్లో లక్షల మంది కనపడతారు, వేల మంది కనపడతారు మందిరాల్లో. కూర్చుంటే ఈ మందిరాలు కాదు, ఇంకా సరిపోవు, సమాజ మందిరాలు కాదు, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకోవాలి. కానీ అందులో పరలోకంలో ప్రవేశించే వాళ్ళు ఎంతమంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే చివరిగా ఒక మాట మాట్లాడుతున్నాడు చూడండి. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి. అర్థమైందా? మెలకువగా ఉండి ఏం చేయాలి? ప్రార్థన చేయండి. మీరు మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థనలోనూ సిద్ధపడి ఉండాలి.
చాలామంది పడుకుంటే ఇంకా లెగవరు కదా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎందుకంటున్నానంటే ఒక ప్రార్థనకు వచ్చేటువంటి క్రైస్తవులు ఎలా ఉండాలి అంటే చురుకుగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. ఎప్పుడైనా రెడీ అంటే వెంటనే వచ్చేటట్లుగా ఉండాలి. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే తెలియదు కదా ఏమైపోద్దో, ఈ జీవితం ఏమైపోద్దో తెలియదు. కాబట్టి దేవుని కోసం మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు లేకపోతే నీకు దేవునితో ప్రవేశం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి పరిశీలన చేసుకో. ప్రార్థనకు వస్తున్నటువంటి మీరందరూ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను పరలోకం వెళ్తానా వెళ్ళనా, నేను రెడీయా రెడీ కాదా అని ఒక్కసారి నిన్ను ఆత్మ పరిశీలన చేసుకో. ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకుని ప్రభు సన్నిధిలో మనం తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. ప్రభు నిన్ను ప్రిపరేషన్ అయ్యేటట్లుగా చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ కలువరిగిరిలో నీకోసం నా కోసం ప్రాణం పెట్టింది ఎందుకంటే నువ్వు రక్షించబడాలి, నేను రక్షించబడాలని ఆయన మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని కార్చింది. ఎందుకంటే నువ్వు నశించిపోకూడదు, పరలోక రాజ్యంలో ప్రవేశించాలన్నది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి అందరం సిద్ధపడదాం, ఆ రాజ్యంలో ప్రవేశించాలని, ఆ సన్నిధిలో మనందరం ఉండాలని దయచేసి అందరం కూడా ప్రార్థన చేద్దాం. దయచేసి అందరం మోకరించి ప్రార్థన చేద్దాం.